Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2025-26 అలాగే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సర్వే 2025 పైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను 2025 మార్చి 19న శాసనసభలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టగా శాసన మండలిలో ప్రవేశపెట్టింది ఎవరు? చూడండి, శాసన మండలిలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరు అని అడిగారు. ఇక్కడ ఆప్షన్స్ సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు. అసెంబ్లీలో ప్రవేశపెట్టింది ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారైతే శాసన మండలిలో ఎవరు ప్రవేశపెట్టారు అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు శాసన మండలిలో. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం ఇటీవల ప్రవేశపెట్టిన మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్లు. చూడండి, మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్లు కాగా రెవెన్యూ వ్యయం చూడండి, రెవెన్యూ వ్యయం అలాగే రెవెన్యూ మిగులు ఎంత? చూడండి, రెవెన్యూ వ్యయం రెవెన్యూ మిగులు ఎంత కోట్లలో అడిగాడు. చూడండి, ఇక్కడ రెవెన్యూ వ్యయం రెవెన్యూ మిగులు ఎంత అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన ఆన్సర్. అనగా రెవెన్యూ వ్యయం 2,26,982 కోట్లు, రెవెన్యూ మిగులు 2,738 కోట్లు. నెక్స్ట్ క్వశ్చన్, కాంగ్రెస్ పార్టీ చూడండి, కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పథకం అమలుకు సంబంధించి 6 గ్యారంటీలకు 56,084 కోట్లు కేటాయించారు. 56,084 కోట్లు కేటాయించారు. అయితే గత బడ్జెట్లో చూడండి, గత బడ్జెట్లో ఎంత బడ్జెట్ను కేటాయించారు, ఎంత కేటాయించారు? చూడండి, గత బడ్జెట్లో ఎంత కేటాయించారు? ఆప్షన్స్ ఇచ్చాడు 48,167 కోట్ల, 47,167 కోట్ల, 49,168 కోట్ల, 48,617 కోట్ల. ఎంత కేటాయించారు అని అడిగాడు గత బడ్జెట్లో. ఆన్సర్ ఒకసారి చూస్తే 47,167 కోట్లు కేటాయించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చూడండి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ 3.04 కోట్లు కాగా దీనిలో అత్యధికంగా సంక్షేమ పథకాలకు కేటాయించారు. అది ఎంత శాతం? చూడండి, సంక్షేమ పథకాలకు ఎంత శాతం కేటాయించారు అని అడిగాడు. ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఇచ్చాడు. 34.21%, 44.21%, 33%, 34.11%. ఎంత శాతం కేటాయించారు అని అడిగాడు. ఆన్సర్ ఈ బడ్జెట్లో అత్యధికంగా 34.21% కేటాయించారు. 34.21% అనగా ఆప్షన్ ఏ ఆన్సర్ సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచండి. శాఖలు ఇచ్చాడు, ఈ వైపు కేటాయింపులను ఇచ్చాడు. శాఖలు కేటాయింపులు జతపరచమన్నాడు. ఆర్థిక శాఖకి ఎంత కేటాయించాడు, సాగునీటి రంగానికి ఎంత కేటాయించారు, తర్వాత ప్రాథమిక విద్యకు ఎంత కేటాయించారు, ఆ తర్వాత రవాణా రంగానికి ఎంత కేటాయించారు. ఈ వైపు కేటాయింపుల బడ్జెట్ని ఇచ్చాడు చూడండి, 23,373 కోట్లు, 54,008 కోట్లు, 4,485 కోట్లు, 19,464 కోట్లు. ఇక్కడ ఎంత కేటాయించారు, ఏ రంగానికి ఎంత కేటాయించారో అడిగాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే, సరైన జత కనుక చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. ఆప్షన్ ఏ అనేది సరైన జత. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి అడిగాడు. వ్యవసాయ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో 24,439 కోట్లు కేటాయించింది. రాష్ట్రంలో వడ్ల సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం క్వింటాలుకు 500 బోనస్ను ప్రకటించింది. రాష్ట్రంలో వానాకాలం సీజన్లో సన్నవడ్ల సాగు 25 లక్షల ఎకరాల నుంచి 40 లక్షల ఎకరాలకు పెరిగింది. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైన వాటిని మనం చూద్దాం. సరైనవి మాత్రమే అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఏ మరియు సి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. అనగా ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఏ అలాగే సి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి ఇక్కడ మళ్ళా జతపరచమని అన్నాడు. పథకాలు వాటికి కేటాయింపులు ఇచ్చాడు. ఇక్కడ మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, వాటికి కేటాయించిన బడ్జెట్ని అడిగాడు. చూడండి మహాలక్ష్మి, గృహజ్యోతి, 500 గ్యాస్ సిలిండర్, ఈ వైపు బడ్జెట్ ఇచ్చాడు. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. ఆప్షన్ 1 అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చూడండి, రాజీవ్ యువ వికాసం పథకానికి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2025-26లో ఈ పథకానికి 6,000 కోట్లు కేటాయించారు. ఈ పథకం ద్వారా 5 లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించేందుకు వీలుగా నిధులు కేటాయించారు. ఈ పథకంలో ఎస్సీలకు 2,000 కోట్లు, బీసీలకు 1,800 కోట్లు, ఎస్టీలకు 1,360 కోట్లు, అలాగే మైనారిటీలకు 840 కోట్లు కేటాయించారు. ఈ పథకాన్ని అర్హులైన వారికి యూనిట్ల మంజూరు పథకాలు జూన్ 2, 2025న ఇవ్వనుంది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి, ఏవి సరైనవి అన్నాడు. బీసీడియా, ఏబీసీయా, ఏబీడియా, ఏవి సరైనవి? ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2025-26కు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2025-26కు సంబంధించి కింది వాటిలో సరైనవి. చూడండి, బడ్జెట్లో పశు సంవర్ధక మత్స్యశాఖ అభివృద్ధి కోసం 1,674 కోట్లు కేటాయించారు. సాగునీటి పారుదల రంగానికి గత బడ్జెట్లో 22,301 కోట్లు కేటాయించారు. సాగునీటి పారుదల రంగానికి ఈ బడ్జెట్లో 23,373 కోట్లు కేటాయించారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలకు 3,683 కోట్లు కేటాయించారు. రైతులు మరణిస్తే 5 లక్షల పరిహారం అందించే రైతు బీమా పథకానికి 1,500 కోట్లు కేటాయించారు. చూడండి, ఇక్కడ సరైనవి చూద్దాం. చూడండి, సరైనవి గనక చూస్తే 2025 బడ్జెట్లో 25-26 బడ్జెట్లో మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ కోసం కేటాయించిన బడ్జెట్, సాగునీటి రంగానికి కేటాయించిన బడ్జెట్, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్కు సంబంధించిన బడ్జెట్, అలాగే రైతు మరణిస్తే 5 లక్షల పరిహారానికి సంబంధించిన బడ్జెట్, వీటికి సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనది గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే, అనగా ABCD సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, మరలా జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. పథకాలు కేటాయింపులు, ఈ వైపు పథకాలు రాజీవ్ ఆరోగ్యశ్రీ, గ్రామాల్లో సోలార్ విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్ళు. ఈ వైపు బడ్జెట్నిచ్చాడు. చూడండి, 1,143 కోట్లు, 12,571 కోట్లు, 1,500 కోట్లు, 2,900 కోట్లు. చూడండి, పథకాలకు సంబంధించిన కేటాయింపులను జతపరచమని అడిగాడు. ఇక్కడ సరైన జత గనక చూస్తే చూడండి, సరైన జత గనక చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. ఆప్షన్ బి అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, మరలా సరైనవి తెలపమని అన్నాడు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో ఆసరా పింఛన్ల కోసం ప్రభుత్వం 14,861 కోట్లు కేటాయించింది. మూసి అభివృద్ధి కోసం 1,500 కోట్లు కేటాయించింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి 600 కోట్లు కేటాయించారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే, అనగా ఆప్షన్ సి అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యాశాఖకు సంబంధించి, చూడండి విద్యాశాఖకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఏవి? చూడండి, విద్యాశాఖకు సంబంధించి సరైనవి అడిగాడు ఇక్కడ. ఈ బడ్జెట్లో విద్యాశాఖకు 23,108 కోట్లు కేటాయించారు. పాఠశాల విద్యకు 19,464 కోట్లు కేటాయించారు. ఉన్నత విద్యా సాంకేతిక విద్య కోసం 3,644 కోట్లు కేటాయించారు. తాజా బడ్జెట్లో చూడండి, తాజా బడ్జెట్లో ఈ విద్యకు కేటాయించిన నిధులు 7.57%గా ఉన్నాయి. చూడండి, వీటిలో సరైనది ఏది అన్నాడు. చూడండి, విద్యాశాఖకు సంబంధించిన బడ్జెట్కు సంబంధించిన ప్రశ్న ఇది. వీటిలో ఏది సరైంది అని అడిగాడు. ఇక్కడ సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ A B C D సరైంది, అనగా ఆప్షన్ 3 అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల విడుదలైన ఆర్థిక సర్వే. చూడండి, తెలంగాణ రాష్ట్రంలో విడుదలైన ఆర్థిక సర్వే ప్రకారం మండలాలు గ్రామ పంచాయతీల సంఖ్యను గుర్తించండి. గ్రామ పంచాయతీలు మండలాల సంఖ్యను గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే గ్రామ పంచాయతీలు 12,941, అలాగే మండలాలు 621. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరం రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి ముందస్తు అంచనా ప్రకారం ప్రస్తుత ధరల వద్ద 1,61,257గా ఉంది. అయితే వృద్ధి రేటు శాతం ఎంత నమోదైంది? అలాగే దేశంలో స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు ఎంత శాతంగా ఉంది? చూడండి, ఇక్కడ ఆన్సర్ చూద్దాం. తెలంగాణ ఆర్థిక సర్వే ప్రకారం ఆర్థిక సంవత్సరం రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి ఎంత వృద్ధి రేటును సాధించింది, అలాగే దేశ వృద్ధి రేటు ఎంత అని అడిగాడు. చూడండి, దేశ వృద్ధి రేటు ఎంత అని అడిగాడు. ఇక్కడ రాష్ట్ర వృద్ధి రేటు 10.1%, అలాగే దేశ వృద్ధి రేటు 9.9%గా ఉంది. నెక్స్ట్, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, సరైనవి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 2023-24లో రాష్ట్రంలో ప్రాథమిక రంగం ద్వారా 42.7 మంది 7% మంది ఉపాధి పొందుతున్నారు. ద్వితీయ రంగం ద్వారా 22.5% మంది ఉపాధి పొందుతున్నారు. తృతీయ రంగంలో 34.8% మంది ఉపాధి పొందుతున్నారు. రాష్ట్ర వృద్ధి రేటు తృతీయ రంగం 1.5% ఎక్కువగా నమోదైంది. చూడండి, రాష్ట్ర వృద్ధి రేటు తృతీయ రంగం 1.5% ఎక్కువగా నమోదైంది. వీటిలో సరైనవి తెలుపమన్నాడు. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే ఓన్లీ మొదటి 3 స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. 1, 2, 3 స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. తృతీయ రంగం వృద్ధి రేటు 1.5 అనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రశ్న ఇది. చూడండి, కింది వాటిలో సరికాని వాటిని గుర్తించమన్నాడు. చూడండి, సరికాంది ఏదో ఇక్కడ అడిగాడు ఫ్రెండ్స్, సరికాంది చూద్దాం. చూడండి, 2023-24 బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 29,834 కోట్లు కేటాయించగా 2024-25 బడ్జెట్లో 51,463 కోట్లు కేటాయించారు. రాష్ట్రం తన మొత్తం వ్యయంలో 20.2% వ్యవసాయ అనుబంధ రంగాలకు కేటాయించింది. రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం అర్హత కలిగిన రైతులకు వ్యవసాయ పెట్టుబడి మద్దతుగా ప్రతి సీజన్లో ఎకరానికి 6,500 రూపాయలు అందిస్తుంది. రాష్ట్రంలో అన్ని రైతు కుటుంబాలకు 3 లక్షల వరకు పంట రుణాలను మాఫీ చేసింది. ఈ రుణమాఫీ ద్వారా 25.35 లక్షల మంది రైతులకు 20,617 కోట్లు పంపిణీ చేశారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. వ్యవసాయ రంగానికి సంబంధించి సరైనవి గుర్తించమన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే సరికానివి అడిగాడు. ఇక్కడ మంచిగా చూడండి, సరికానివి అడిగాడు. సరికానిది కనుక చూస్తే ఇక్కడ రైతు భరోసా కింద 6,500 ఇస్తున్నారు అనేది తప్పుగా ఇవ్వబడింది. అలాగే 3 లక్షల వరకు రుణమాఫీ చేసింది అనేది కూడా తప్పుగా ఇవ్వబడింది. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన answer. Next question, periodic labour force survey. చూడండి, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ప్రకారం పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్న వారి, చూడండి, పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్న వారి శాతం 22.75% కాగా ఈ రంగంలో మహిళా కార్మికులు అలాగే పురుష కార్మికులు ఎంత శాతం మంది ఉపాధి పొందుతున్నారు? చూడండి, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే 2023-24 ప్రకారం పారిశ్రామిక రంగంలో మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుష కార్మికులు ఎంతమంది ఉపాధి పొందుతున్నారు? చూడండి, ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ కనుక చూస్తే మహిళలు 23.06%, అలాగే పురుషులు 22.55% మంది ఉపాధి పొందుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం సేవా రంగంకు సంబంధించిన ప్రశ్న ఇది. సేవా రంగంకు సంబంధించి 2024-25లో ప్రస్తుత ధరల వద్ద ముందస్తు అంచనా ప్రకారం సేవా రంగం GSVP 9,83,529 కోట్లు, వృద్ధి రేటు 11.9% నమోదైంది. వృద్ధి రేటు GSVPలో సేవారంగం 66.3% వాటాను కలిగి ఉంది. తెలంగాణ సేవా రంగంలో ఉపరంగమైన రియల్ ఎస్టేట్, నివాస గృహాల యాజమాన్యం, ప్రొఫెషనల్ సేవల వాటా 24.9%గా ఉంది. వీటిలో సరైనది ఏది అని అడిగాడు. చూడండి, సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరే, ABC అన్నీ కూడా సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, పీరియాడికల్ సర్వే చూడండి, పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం 2023 జూలై 2024 జూన్లో సేవారంగం మొత్తం శ్రామిక శక్తి 34.8% కాగా దీనిలో మహిళా శ్రామిక శక్తి 23.9% కాగా పురుష శ్రామిక శక్తి ఎంత? సేవారంగమా చూడండి, సేవారంగంలో మహిళా శ్రామిక శక్తి 23.9% కాగా పురుష శ్రామిక శక్తి ఎంత అని అడిగాడు. చూడండి, పురుష శ్రామిక శక్తి ఎంత అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే 41.5%గా ఉంది పురుష శ్రామిక శక్తి సేవారంగంలో. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆర్థిక సర్వే చూడండి, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం కింది వాటిని జతపరచండి. ఇక్కడ విద్యుత్ సామర్థ్యం, రాష్ట్రంలో విద్యుత్ సామర్థ్యాలకు సంబంధించిన ప్రశ్న ఇది. థర్మల్ విద్యుత్, అణుశక్తి, జల విద్యుత్, రాష్ట్రంలో విద్యుత్ సామర్థ్యం. చూడండి, ఈ వైపు మెగావాట్ల కెపాసిటీ సామర్థ్యాన్ని ఇచ్చాడు, థర్మల్ విద్యుత్ సామర్థ్యాన్ని జతపరచమన్నాడు, అణుశక్తి సామర్థ్యం, జల విద్యుత్, రాష్ట్రాల విద్యుత్ సామర్థ్యం. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే చూడండి, థర్మల్ విద్యుత్, అణుశక్తి, జల విద్యుత్, రాష్ట్రంలో విద్యుత్ సామర్థ్యం. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత, ఆప్షన్ ఏ అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని Pls friend's సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ తెలంగాణ ఆర్థిక సర్వే చూడండి, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం కింది వాటిలో సరైనవి గుర్తించండి. రాష్ట్రంలో మొత్తం రోడ్ నెట్వర్క్ 1,11,075 1,11,755.56 కిలోమీటర్లు. దీనిలో అత్యధికంగా పొడవైన రోడ్ నెట్వర్క్ కలిగిన జిల్లా రంగారెడ్డి జిల్లా, 7,932.14 కిలోమీటర్లు. రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు విస్తీర్ణం 361.52 కిలోమీటర్లు. రంగారెడ్డి జిల్లా తర్వాత అత్యధిక పొడవైన రోడ్ నెట్వర్క్ కలిగిన జిల్లా కరీంనగర్. వీటిలో సరైనవి గుర్తించమన్నాడు. చూడండి, వీటిలో సరైనవి గుర్తించమన్నాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఏబి మాత్రమే సరైనవి, ఏబిసి మాత్రమే సరైనవి. రంగారెడ్డి తర్వాత అత్యధిక పొడవైన నెట్వర్క్ కలిగిన జిల్లా అనేది కరీంనగర్ అనేది తప్పుగా ఇవ్వబడింది. నల్గొండ అనేది రంగారెడ్డి తర్వాత రోడ్డు నెట్వర్క్ అత్యధికంగా ఉన్న జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, 2024-25 చూడండి, 2024-25లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం 89% చూడండి, 89% విజయవంతంగా అమలవుతుంది. అయితే 2025 జనవరి 25 నాటికి 12 కోట్ల చూడండి, 12 కోట్ల వ్యక్తిగత దినాల లక్ష్యానికి ఎన్ని కోట్ల వ్యక్తిగత దినాలు పూర్తయ్యాయి, ఎన్ని కోట్ల వ్యక్తిగత దినాలు పూర్తయ్యాయి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే 10.7 కోట్ల వ్యక్తిగత దినాలు పూర్తయ్యాయి.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆర్థిక సర్వే. చూడండి, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం కింది వాటిలో సరికాంది అడిగాడు. చూడండి, ఇక్కడ సరైందా సరికాందా అని ఒకసారి చూడాలి. సరికాంది అడిగాడు. టీజీఎస్ఆర్టీసీలో 9417 బస్సులు ఉన్నాయి. రోజుకు 32.75 లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. 2025 జనవరి 31 నాటికి రాష్ట్రంలో ఎలక్ట్రిక్ బస్సులు 398 ఉన్నాయి. చూడండి, 398. మహాలక్ష్మి పథకం కింద 2023 డిసెంబర్ నుంచి 2025 మార్చి 6 వరకు 149.63 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణాన్ని పొందారు. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇది సరైన క్వశ్చన్. సరైనవి ఏవి అని అడిగాడు. ఇక్కడ సరైనవి ఏవి, ఇది కరెక్ట్ చేసుకోండి. ఇక్కడ సరైనవి ఏవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి, అనగా ఆప్షన్ 3 అనేది సరైన ఆన్సర్. ఇక్కడ క్వశ్చన్ సరైనవి ఏవి అని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆర్థిక సర్వే 2025 ప్రకారం గిరి పోషణ, చూడండి, గిరి పోషణ న్యూట్రీ బాస్కెట్ పథకం ద్వారా పోషకాహార లోపంతో బాధపడుతున్న గిరిజన మహిళలు పిల్లలకు ప్రయోజనం చేకూరింది. అయితే ఎంతమందికి చేకూరింది అని అడిగాడు. ఇక్కడ ఎంతమంది పిల్లలకు గిరిజన మహిళలకు ఈ పథకం ద్వారా ప్రయోజనం చేకూరింది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే 13,098 మంది మహిళలకు పిల్లలకు ప్రయోజనం చేకూరింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సర్వే 2025 ప్రకారం క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, సరైనవి గుర్తించండి. 2024 సెప్టెంబర్ నాటికి తెలంగాణలో మొత్తం టెలిఫోన్ సబ్స్క్రైబర్ల సంఖ్య 41.94 మిలియన్లు. గృహజ్యోతి పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి నెల దాదాపు 50 లక్షల గృహాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తుంది. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద 2024-25 సంవత్సరానికి 2025 ఫిబ్రవరి నాటికి 1241.43 కోట్లు పంపిణీ చేశారు. వీటిలో సరైనవి ఎంపిక చేయమన్నారు. సరైనవి ఎంపిక చేయమన్నారు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మరలా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సర్వే ప్రకారం కింది వాటిలో సరికాంది తెలపమన్నాడు. చూడండి, సరికాంది తెలపమని అడిగాడు. ఇక్కడ రాష్ట్రంలో 12 రక్షిత ప్రాంతాల్లో 9 వన్యప్రాణుల అభయారణ్యాలు, 3 జాతీయ పార్కులు ఉన్నాయి. రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు. రాష్ట్ర భౌగోళిక ప్రాంతంలో 24.69% అటవీ విస్తీర్ణం ఉంది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ మరియు కవ్వాల్ టైగర్ రిజర్వ్ను ప్లాస్టిక్ రహిత ప్రాంతాలుగా ప్రకటించారు. వీటిలో ఏవి సరికాంది అన్నాడు. ఏది సరికాంది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే సరికాంది ఒకటి కనుక చూస్తే ఇక్కడ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ మరియు కవ్వాల్ టైగర్ రిజర్వ్ను ప్లాస్టిక్ రహిత ప్రాంతాలుగా ప్రకటించారనేది ఇక్కడ సరికాందండి. ఓన్లీ అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ను మాత్రమే ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా గుర్తించారు. ఇక్కడ ఆప్షన్ ఏ అనేది సరికాందండి. ఇక్కడ ఆప్షన్ ఏ అనగా ఆప్షన్ ఏ అనేది సరికాంది అనగా థర్డ్ స్టేట్మెంట్ ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ 2025-26 అలాగే తెలంగాణ ఆర్థిక సర్వే 2025 మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.